జన్మించెను మన రక్షింపను రారాజు జన్మించెను. కన్య గర్భాన ప్రభు పుట్టెను, ప్రవచనమే నెరవేర్చెను. దూతల సూత్రాలతో గొల్లల నాట్యాలతో పుడమే పులకించెను, రక్షకుడే జన్మించెను. దూతల సూత్రాలతో గొల్లల నాట్యాలతో పుడమే పులకించెను, రక్షకుడే జన్మించెను. ఆనంద గీతమునే పాడెదా christmas శుభవేళలో, సంతోషముగానే కీర్తించెదా క్రీస్తేసుని సన్నిధిలో. ఆనంద గీతమునే పాడెదా christmas శుభవేళలో, సంతోషముగానే కీర్తించెదా క్రీస్తేసుని సన్నిధిలో. క్రీస్తు నేడే పుట్టెను.
హల్లెలూయా.
క్రీస్తు నేడే పుట్టెను.
హల్లెలూయా.
Happy happy Christmas.
Merry merry Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
క్రీస్తు నేడే పుట్టెను.
హల్లెలూయా. యేసే జన్మించేరా ఓ తమ్ముడా, దేవుడవతరించేరా. యేసే జన్మించేరా ఓ తమ్ముడా, దేవుడవతరించేరా. ఓరి
తమ్ముడా, ఓరి ఓరి తమ్ముడా,
ఓరి తమ్ముడా,
ఓరి ఓరి తమ్ముడా,
ఓరి తమ్ముడా,
ఓరి ఓరి తమ్ముడా,
ఓరి తమ్ముడా, ఓరి ఓరి తమ్ముడా, యేసే జన్మించేరా ఓ తమ్ముడా, దేవుడవతరించేరా. యేసే జన్మించేరా ఓ తమ్ముడా, దేవుడవతరించేరా. పెద్ద పెద్ద రాజులంతా నిద్దురాలు పోవంగా, పెద్ద పెద్ద రాజులంతా నిద్దురాలు పోవంగా, అర్ధరాత్రి వేళ మనకు ముద్దుగా జన్మించెనయ్యా,
అర్ధరాత్రి వేళ మనకు ముద్దుగా జన్మించెనయ్య. ఓరి తమ్ముడా, ఓరి ఓరి తమ్ముడా, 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 యేసే జన్మించేరా ఓ తమ్ముడా, దేవుడవతారించేరా. యేసే జన్మించేరా ఓ తమ్ముడా, దేవుడవతారించేరా. బెత్లెహేము గ్రామమందు బీద కన్య గర్భమందు, బెత్లెహేము గ్రామమందు బీద కన్య గర్భము నాదుడు జన్మించెనయ్య వెలుగు మనందరికీ, నాదుడు జన్మించెనయ్య వెలుగుగా మనందరికీ. ఓరి తమ్ముడా, ఓరి ఓరి తమ్ముడా, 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 యేసే జన్మించేరా ఓ తమ్ముడా, దేవుడవతారించేరా. యేసే జన్మించేరా ఓ తమ్ముడా, దేవుడవతారించేరా. క్రీస్తు నడే పుట్టెను.
హల్లెలూయా.
క్రీస్తు నడే పుట్టెను.
హల్లెలూయా.
చలి రాత్రి
ఎదురు చూసే తూర్పేమో చుక్క చూపే, గొల్లలేమో పరుగునొచ్చే, దూతలేమో పొగడవచ్చే.
చలి రాత్రి ఎదురు చూసే
తూర్పేమో చుక్క చూపే, గొల్లలేమో పరుగునొచ్చే, దూతలేమో పొగడవచ్చే. పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో, మన కోసం పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో. ఎదురు చూసే తూర్పేమో చుక్క చూపే, గొల్లలేమో పరుగునొచ్చే, దూతలేమో పొగడవచ్చే. పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో, మన కోసం.
పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య మన కోసం.
పశుల పాకలో పరమాత్ముడు, చల్లని చూపులోడు చక్కనోడు, ఆకాశమంతా మనసున్నాడు, నీ వెండివాడవైనా నెట్టివేయడు. పశుల పాకలో పరమాత్ముడు, చల్లని చూపులోడు చక్కనోడు, ఆకాశమంతా మనసున్నాడు, నీ వెండివాడవైనా నెట్టివేయడు. సంబరాలు సంబరాలు రో, మన బ్రతుకుల్లో సంబరాలు రో, సంబరాలు సంబరాలు రో, మన బ్రతుకుల్లో సంబరాలు రో. చలి రాత్రి ఎదురు చూసే తూరు ప్రేమ సుక్క చూపే గొల్లలేమ పరుగునొచ్చే దూతలేమ పొగడవచ్చే. పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో, పుట్టాడు పుట్టాడు రో
మన కోసం రారాజు మెస్సయ్య పుట్టాడు రో మన కోసం.
చింతలెన్ని ఉన్నా చెంత చేరి చేరదీయువాడు ప్రేమ గలవాడు. చింతలెన్ని ఉన్నా చెంత చేరి చేరదీయువాడు ప్రేమ గలవాడు. ఎవరు మరిచినా నిన్ను మరువడు మన దేవుడు గొప్ప గొప్పవాడు. సంబరాలు సంబరాలు రో, మన బ్రతుకుల్లో సంబరాలు రో, సంబరాలు సంబరాలు రో, మన బ్రతుకుల్లో సంబరాలు రో. చలి రాత్రి ఎదురు చూసే తూర్పేమో చుక్క చూపే గొల్లలేమో పరుగునొచ్చే దూతలేమో పొగడవచ్చే. పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో, మన కోసం పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో మన కోసం. Hallelujah. Happy Christmas,
Merry Christmas,
merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
happy Christmas, merry merry Christmas, happy happy Christmas.
క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడే పుట్టెను. బోలో యేసు మహారాజ్కి, రాజుల రాజుకి, ప్రభువుల ప్రభువుకి హ్యాపీ christmas, మెరీ christmas. ఈ సమయంలో సంఘమంతయు లేచి నిలబడవలసిందిగా మనవి చేస్తున్నాను. మౌన ప్రార్థనతో ఈ సండేస్కూల్ క్రిస్మస్ ఆరాధనను ప్రారంభించుకుందాం. సంఘమంతయు లేచి నిలబడవలసిందిగా ప్రభు పేర మనవి చేస్తున్నాను. మౌన ప్రార్థనలో ఏకీభవించాలని ప్రభు పేర మనవి చేస్తున్నాను. మా నోటి మాటలు, మా హృదయ ధ్యానములు నీ దృష్టికి అంగీకారములగునుగాక. ఆమేన్. సంఘమంతయు కూర్చునవలసిందిగా మనవి చేస్తున్నాను. ఈ సమయంలో ప్రారంభ ప్రార్థనగా చిగురుపాటి లక్కీ గారు వచ్చి ప్రార్థనలో నడిపించాలని మనవి చేస్తున్నాను.
ప్రార్థన. స్తుతి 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 స్తుతి. స్తోత్రములు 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 స్తోత్రములు. హల్లెలూయా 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 హల్లెలూయా. వందనాలు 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 వందనాలు. పరిశుద్ధుడు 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 అని నిత్యము గాన ప్రతిగానములతోటి వేవేల దూతలతోనూ భక్తులతోనూ రేయింపగలు ఆరాధింపబడుచు పొగడబడుచున్న యేసయ్య, నీ పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి వేలాది వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభా. గడిచిన ప్రభా ఇదిగోండి ప్రభా, దినమంతా మీరు కాచి కాపాడి ప్రభా, మరలా ప్రభా ఈ సమయమందు ప్రభా నేను స్తుతించుటకు ఆరాధించుటకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. గడిచిన సంవత్సరము ప్రభా సండేస్కూల్ క్రిస్మస్ ఆరాధన ప్రభా నీవు జ్ఞాపకం చేసుకుని ప్రభా మరలా ప్రభా మమ్మల్ని అందరినీ సజీవుల లెక్కలో ఉంచి ప్రభా మరి ఒకసారి ప్రభా ఇదిగోండి ప్రభా ఈ రెండు వేల ఇరవై ఐదవ ప్రభా సంవత్సరంలో ప్రభా christmas ఆరాధన జరుపుకోవడానికి ఇచ్చిన కృపను బట్టి నేను నామానికి వందనాలయ్యా. మాకంటే అందచందములు కలిగిన వారు ప్రభా, ఆస్తి అంతస్తులు కలిగిన వారు ప్రభా లేనప్పటికీ ప్రభా మమ్మల్ని మీరు జ్ఞాపకములు చేసుకుని ప్రభా అనేక సమస్యల నుంచి ప్రభా, ప్రమాదముల నుంచి ప్రభా, ఇరుకల నుంచి, ఇబ్బందుల నుంచి మమ్మల్ని అందరినీ మీరు క్షేమకరంగా కాపాడి ప్రభా సజీవుల లెక్కలో ఉంచిన విధానం బట్టి నా మన కృతజ్ఞత వందనాలు ప్రభా. ఈ సండే స్కూల్ ప్రభా christmas ఆరాధన చేతులకు అప్పగిస్తున్నాను ప్రభా. ప్రారంభం నుంచి ప్రభా చివరి వరకును ప్రభా నీవే అధ్యక్షత వహించమని అడుగుచున్నాను. పిల్లలందరూ ప్రభా జ్ఞానమును కలిగి ఉండడానికి తండ్రి సహాయమును చేయండి. మా జ్ఞానము సరిపోదు ప్రభా, మా బలము సరిపోదు ప్రభా. నీ జ్ఞానాన్ని నీ బలమును మాకు అనుగ్రహింప చేయండి ప్రభా. ఎవరిని ఏ విధంగా వాడుకోవాలనుకుంటున్నావో ప్రతి ఒక్క బిడ్డను ప్రభా నీ చిత్తానుసారంగా వాడుకొనమని అడుగుచున్నాను ప్రభా. స్తోత్రాలు ప్రభా. నీ నామాన్ని మహిమపరిచే విధముగా మేము చేయడానికి తండ్రి సహాయమును చేయండి ప్రభా. వచ్చిన బిడ్డలను ప్రభా సంఘస్థుని మీరు జ్ఞాపకం చేసుకునండి. రానయ్యున్న వారిని సకాలమైన సన్నిధానానికి తోడుకొని రండి ప్రభా. నీకు వందనాలు. అలానే ప్రభా వర్తమానికులుగా వస్తున్న వారి ప్రయాణాల్లో ప్రభా క్షేమకరమైన ప్రయాణాన్ని మీరు దయచేయండి ప్రభా. వాతావరణాన్ని ప్రభా విద్యుత్తుని ఆధీనంలో ఉంచుకొనమని అడుగుచున్నాను ప్రభా. నీకు వందనాలు. నీ చిత్తము ప్రభా ఏమై ఉన్నదో ప్రభా జరిగించమని ప్రభా ఎందరికోలేని గొప్ప అవకాశాన్ని మాకు ఇచ్చిన విధానం బట్టి ప్రభా మీ నామానికి వేలాది వందనాలు స్తోత్రము చెల్లించుకుంటూ నా ప్రార్థన ప్రభా నీ సన్నిధానంలో పెడుతూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఈ సమయంలో శృతి గ్రూప్ వారు వచ్చి ప్రత్యేకమైన పాట పాడి వినిపించాల్సిందిగా మనవి చేస్తున్నాను.
ఒక తార పుట్టి
ఒక తార మురిసింది నింగిలో, ఈ నేల మురిసింది వెలుగులో. ఒక తార పుట్టింది నింగిలో,
ఈ నేల మురిసింది వెలుగులో.
దివినేలే దేవదేవుడు
నరుడిపై
కన్ను చూపెను. దివినేలే దేవదేవుడు
నరుడిపై కరుణ చూపెను.
బెత్లెహేములో
పశుల పాకలో రక్షకుడు జన్మించెను. బెత్లెహేములో పశుల పాకలో రక్షకుడు జన్మించెను.
సంబరాలు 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 సంబరాలు. దూత దిగి వచ్చే మహిమలో,
ఒక
దూత దిగి వచ్చే రేయిలో, శుభవార్త ప్రకటించే మహిమలో. ఒక దూత దిగి వచ్చే రేయిలో, శుభవార్త ప్రకటించే మహిమలో. అటు పరలోక
పరలోక
స్తుతిగానము పాడిరి.
పరలోక
సమూహమంతా స్తుతిగానము పాడిరి. బెత్లెహేములో పశుల పాకలో రక్షకుడు జన్మించెను. బెత్లెహేములో పశుల పాకలో రక్షకుడు జన్మించెను. సంబరాలు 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 సంబరాలు.
చప్పట్లు కొడుతూ నామాన్ని మహిమపరుద్దాం. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడే పుట్టెను. Happy Christmas, merry Christmas. చక్కటి పాట పాడి వినిపించిన శృతి గ్రూప్ వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అదే విధముగా అమ్ములు గ్రూప్ వారు వచ్చి ప్రత్యేకమైన పాట పాడి వినిపించాల్సిందిగా మనవి చేస్తున్నాను.
మమ్మల్ని తీసుకోమంది. నీకు అందుకిమ్మంది. పదమక్క క్రీస్తు
క్రీస్తు పుట్టుక నీవు పండుగ చేయడానిక, యేసయ్య పుట్టుక నువ్వు గట్టిగా త్రాగి ఊగడానిక, కొట్టుకుంటూ తిట్టుకుంటూ అల్లరితో ఆలయాన్ని నింపడానిక, అరటి పళ్ళు యాపిల్ పళ్ళు కానుకిచ్చి పాడుకో తినడానిక, ఎందుకు పుట్టాడో తెలుసుకో, ప్రభుకిష్టమైన ఆరాధన నేర్చుకో. ఎందుకు పుట్టాడో తెలుసుకో, ప్రభుకిష్టమైన ఆరాధన నేర్చుకో. క్రీస్తు పుట్టుక నీవు పండుగ చేయడానిక, యేసయ్య పుట్టుక నువ్వు గట్టిగా తాగి ఊగడానిక. సంమించరాని తేజస్సులో నివసించు యేసయ్య మన కోసం అవనిలో అవతరించే శిశువుగా ఘనమైన ప్రేమ చూపించగా, సమీపించరాని తేజస్సులో నివసించు యేసయ్య మన కోసం అవనిలో అవతరించే శిశుగా ఘనమైన ప్రేమ చూపించగా విలువైన మణులు వెలగల మాణిక్యాలు ఇచ్చిన దొరకని రక్షణ ఇచ్చుటకై పుట్టినాడు తెలుసునా. విలువైన మణులు వెలలేని మాణిక్యాలు ఇచ్చిన దొరకని రక్షణ ఇచ్చుటకై పుట్టినాడు తెలుసునా. ఎందుకు పుట్టారో తెలుసుకో, ప్రభుకిష్టమైన ఆరాధన నేర్చుకో. షద్రకు మేషాకు అబేద్నెగోవలే లోకానికి లొంగిపోక సాగిపో. క్రీస్తు పుట్టుక నువ్వు పండుగ చేయడానిక, యేసయ్య పుట్టుక నీవు గట్టిగా త్రాగి ఊగడానిక. వదకు తేయబడిన గొర్రె పిల్లగా సర్వశక్తులొచ్చారు మన కోసం. తన ప్రాణం బలి చేయగా సిలువలో బాలు అయి పుట్టె బెత్లెహేములో. వదకు తేయబడిన గొర్రె పిల్లగా సర్వశక్తులొచ్చారు మన కోసం. తన ప్రాణం బలి చేయగా సిలువలో బాలు అయి పుట్టె బెత్లెహేములో. విలువైన హృదయం వెలలేని ప్రేమ ఉచితంగా పంచుటకాయన బాలుగా పుట్టినారు తెలుసునా. విలువైన హృదయం వెలలేని ప్రేమ ఉచితంగా పంచుటకై ఆయన బాలుగా పుట్టినారు తెలుసునా. ఎందుకు పుట్టారో తెలుసుకో, ప్రభుకిష్టమైన ఆరాధన నేర్చుకో. నోవాహు పౌలుగా రక్షకుని వెంటే నడుచుకో. క్రీస్తు పుట్టుక నువ్వు పండుగ చేయడానిక ఇవు గట్టిగా త్రాగి ఊగదాని.